చీకట్లను పారద్రోలి వెలుగులను ప్రసాదించేవాడు సూర్యుడు. కాలమే వేద స్వరూపం అంటోంది వేదం. ఆ కాలవేగానికి ప్రమాణం సూర్యగమనమే. త్రిమూర్త్యాత్మక స్వరూపంగా ప్రత్యక్ష నారాయణుడిగా సూర్యుడిని మనం పూజిస్తాం. సూర్యుడు అవతరించిన మాఘ శుద్ధ సప్తమి తిథినే రథ సప్తమిగా మనం జరుపుకుంటాం. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థితి లయ కారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతోంది. మన సంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశేషత ఉంది. అన్నదాత, ఆరోగ్య ప్రదాత అయిన సూర్యభగవానుడు నుంచి వచ్చే సూర్యరశ్మి మానవులకు ఎంతో అవసరం. సూర్యుని నుండి వెలువడే లేలేత భాను కిరణాలలో విటమిన్ డి ఉంటుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. పుట్టిన పిల్లలను సైతం సూర్యరశ్మిలో ఉంచాలని డాక్టర్లు సూచిస్తున్నారు. యోగాలో ఒక భాగమైన సూర్య నమస్కారాలను రోజూ చేయడం వల్ల ఊపిరితిత్తులు, నాడీ మండలం, జీర్ణశక్తి మొదలైన అవయవాలన్నింటికీ రక్త ప్రసరణ సక్రమంగా జరిగి రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, అనారోగ్య సమస్యలన్నీ దూరమవుతాయని అనేక మంది యోగా నిపుణులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కళ్ళ సమస్యలు ఉన్నవారు సూర్యదేవుణ్ణి ఆరాధిస్తే సమస్యలు తీరుతాయని పెద్దలు చెబుతారు. ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న పదానికి అర్థం ఇదే. చాలా వరకు మన పండుగలన్నీ కూడా వాతావరణ మార్పులకు అనుగుణంగా ఏర్పడినవే. రథసప్తమికి కూడా వాతావరణ పరంగా ప్రాధాన్యం ఉంది. సూర్యుడు మకర రాశిలో అడుగుపెట్టిన అనంతరం వాతావరణంలో వేడి ప్రారంభమవుతుంది. అది రథసప్తమి నుంచే ప్రారంభమవుతుంది. శీతాకాలం నుంచి వేసవికాలపు సంధి స్థితిలో వచ్చే పండుగ అంటే వసంత గ్రీష్మ ఋతువుల మధ్యలో ఇది వస్తుంది. దీనివల్ల వాతావరణంతో పాటుగా శరీరంలో కూడా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకే రథసప్తమి రోజున కొన్ని పనులను తప్పనిసరిగా చేయాలని అంటుంటారు. మన పూర్వీకులు మనకు అనేక ఆరోగ్య రహస్యాలను మన ఆచారాలతో కలగలిపి అందించారు. వీటి వెనుక ఆధ్యాత్మిక కోణం మాత్రమే కాదు, సైంటిఫిక్ రీజన్ కూడా దాగి ఉంది. రథసప్తమి రోజున విశేషించి అర్క అంటే జిల్లేడు పత్రాలను తలపై ఉంచి స్నానం చేయాలని. జిల్లేడు చెట్టు సూర్యశక్తిని అత్యధికంగా గ్రహిస్తుంది. ఈ ఆకులను శరీరంపై ధరించి స్నానం చేయడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. అంతేకాదు, శరీరంలోని టాక్సిన్స్ తగ్గుతాయి. ఈ ప్రక్రియనే మనం బెలడోనా అంటాం. ఇక జిల్లేడు చెట్టు ఆకులను, పాలను, పండ్లను పుండ్లు, గాయాలు, వాపులు వంటివి తగ్గించేందుకు వాడేవారు. దీన్ని చిల్లుల పలాస్త్రి అనే పేరుతో ఆయుర్వేద వైద్య విధానంలో పిలుస్తారు. సూర్యారాధనను పక్కన పెడితే ఆదిత్యుడు మనకు అమూల్యమైన సందేశం ఇస్తున్నాడు. సూర్యోదయం, సూర్యాస్తమయం క్రమశిక్షణకు నిదర్శనం. సమస్యలు ఎదురైనప్పుడు వెనకడుగు వేయకూడదని చెబుతూ దుఃఖం వెంటే సుఖం ఉంటుందని, చీకటి వెంటే వెలుగు వస్తుందంటూ దానికోసం ఎదురు చూడాలని తన గమనం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మన ఆచారాలు, సంప్రదాయాలు ఆధ్యాత్మికతతో పాటు వైజ్ఞానిక దృష్టితో ఏర్పడినవి. వాటిని ఆచరిస్తూ ముందు తరాలకు కూడా అందించాల్సిన బాధ్యత మనపై ఉంది.